అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, జిల్లా సర్వాధికారి జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక శాసనసభ్యులకు, అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు మనోహర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ దొరబాబు గారికి, గాంధీ గారికి, అలాగే మా అధ్యక్షులు సిఆర్ రాజన్ గారికి, పుంగనూరు ఇన్ఛార్జి చలాబాబు గారికి, అలాగే సోదరిమణులు కూడా చైర్మన్, అలాగే స్థానిక మేయర్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు, అలాగే బీసీ సంఘ ప్రతినిధులు ఎవరైతే వేదిక పైన వేదిక కింద ఉన్నవారు, ముఖ్యంగా బీసీ సోదర సోదరీమణులకు ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, జిల్లా అధికారులందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ముఖ్య కారణం బీసీ సోదరులని ఈ సభాముఖంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని సాగనంపేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునేదానికి గత ఎన్నికలకు ముందు మా వెంట నడిచిన బీసీ సోదరి సోదరులు మన అందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒకనాటి కాలంలో బీసీలంటే బ్యాక్వర్డ్ కాస్ట్ అనేవారు. ఈ రోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్యాక్ బోర్డులుగా వెన్నుముక లాంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమి ప్రభుత్వానికి అని చెప్పుకుంటే మొట్టమొదటి స్థానంలో ఉండేవాళ్ళు బీసీలే అని గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు చాలా శుభ పరిణామం. ఏ రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రంలో లేని ఇంత పెద్ద భవన సముదాయం మన చిత్తూరులో ఉందంటే దానికి గర్వకారణం ఆ రోజు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయిస్తే ఈ రోజు మన యువ నాయకులు, స్థానిక శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ బిల్డింగ్ ను ప్రారంభించుకొని, అలాగే చిత్తూరు జిల్లా కలెక్టర్ ఉండే 26 జిల్లాల కలెక్టర్లో మొట్టమొదటిగా అభివృద్ధి అంటే ముందుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, అలాగే ఆయన మన్ననలు పొందుతున్న మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక దార్శనికుడు, ఒక బీసీ వర్గానికి ఒక మంచి నాయకుడే కాదు, భారతదేశంలోనే బీసీలు చెప్పుకునే గొప్ప నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఇక్కడ మీ అందరి సమక్షాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే దానికి నిదర్శనం బీసీల్లో ఉన్న చైతన్యం. ఈ రోజు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో బీసీల అభ్యున్నతి కోసం ఈరోజు పనిచేస్తున్నాం. ముఖ్యంగా గత 20 రోజుల ముందు చూశారు, బీసీల్లో ఎన్ని కులాలుంటే అన్ని కులాలకు సంబంధించిన కార్పొరేషన్లలో లోన్ వస్తున్నాయి. ఆ రోజు గత ప్రభుత్వంలో బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీ నాయకులకు ఉండేదానికి ఒక ఆఫీసు కూడా కల్పించలేని దౌర్భాగ్యం ఆ రోజు ఉంటే, ఈ రోజు బీసీల సంఘాలకు కానీ, బీసీ నాయకులకు కానీ, బీసీ ప్రజలకు కానీ మేమున్నామంటూ ముందుకు నడిపిస్తున్న ఈ ప్రభుత్వం మీ పైన చిత్తశుద్ధితో ఉంది. రాబోయే 4 సంవత్సరాల్లో కూడా చిత్తూరు జిల్లాలో ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, చిత్తూరు జిల్లాలో అగ్రవర్గాల కంటే బీసీ యొక్క ఓటర్లు కానీ జనాభా కానీ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది మన ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి తప్పకుండా రాబోయే తరుణంలో బీసీ వర్గాలందరికీ న్యాయం చేసే విధంగా ఇక్కడ శాసనసభ్యులైతేనే అలాగే కలెక్టర్ గారి నాయకత్వంలో రాబోయే కాలంలో కూడా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒకటే చెప్తున్నాం, 2017లో ఈ భవన సముదాయానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయిస్తే గత 5 సంవత్సరాల్లో దీనికి అరకొర పనులన్నీ పక్కన పెట్టి అట్లానే ప్రారంభించిన పరిస్థితి ఉంటే ఈ 6 నెలల్లోనే గౌరవ శాసనసభ్యులు అలాగే కలెక్టర్ గారి నాయకత్వంలో 4 అదనపు గదులు ఏర్పాటు చేసి పైన కూడా పూర్తి చేసుకొని ఈ రోజు ప్రజలకు జాతికి అంకితం చేస్తున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఒకసారి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లా విషయానికి వస్తే చిత్తూరును అభివృద్ధి పదంలో నడిపించేదానికి గత 2 రోజుల ముందు కూడా రాష్ట్ర స్థాయిలో జిల్లా సమీక్షలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఇది నా సొంత జిల్లా, తప్పకుండా ఈ జిల్లాలో ఉన్న ఎవరైతే అనుబంధ వర్గాలు ఎవరైతే ఉన్నాయో వాళ్లకు అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పినారు. ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాబోయే కాలంలో మామిడి పంట పండించే వాళ్ళకు కానీ, హార్టికల్చర్ చేసే వాళ్ళకు కానీ, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అలాగే పశు సంపదపై ఎవరైతే ఇక్కడ జీవన ప్రమాణాలు జీవనాలు సాగిస్తున్నారో వాళ్ళందరికీ మంచి చేసే విధంగా గత 2 రోజుల ముందు జరిగిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ గారు చెప్పారు. రాబోయే కాలంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, చిత్తూరు జిల్లా ఇట్లా మెడ్రాస్ కాల బెంగళూరుకు దగ్గరలో ఉంది కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇక్కడ మంచి ఫ్యాక్టరీలు అయితేనేమో IT కంపెనీలు వస్తాయి, తప్పకుండా మా బిడ్డలకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. మీరు గమనించాలా, చిత్తశుద్ధిగా ఏవైతే హామీలు ఇచ్చామో ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తూనే ఉన్నాం. ముఖ్యంగా 4,000 రూపాయల పెన్షన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఇప్పటికి కూడా కొన్ని రాష్ట్రాల్లో 200 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వారు 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పించి శభాష్ అనిపించుకోవడం జరిగిందా లేదని అడుగుతున్నా.
అలాగే మహిళా మూర్తులు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ ఒక సంవత్సరంలో 3 సిలిండర్లు అవసరమైతే 3 సిలిండర్లు కూడా ఫ్రీగా ఇచ్చి ఇప్పటికే సుమారు 80 లక్షల సిలిండర్లు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా మందరికి అందించిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గౌరవంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేశాం. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది చిత్తూరు నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. గౌరవ శాసనసభ్యులు గత 6 నెలల నుంచి ఎప్పుడు మా నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలోనే మాట్లాడుతుంటారు, అందరు మంత్రులతో కానీ నాతోనైతేనే. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాం, ఈ 6 నెలలు కేటాయించినాం. అది నేనే వచ్చి 3 సార్లు శాసనసభ్యులు, మేము కలెక్టర్ గారు వచ్చి ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక వ్యక్తి ఇక్కడ నుంచి రీజనల్ జోనల్ చైర్మన్ గా ఉన్న ఒక బస్సు కూడా ఈ చిత్తూరు జిల్లాకి ఇచ్చిన పాపాన పోతే, మన ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే 31 బస్సులను ఈ చిత్తూరు జిల్లాలో పర్యటించేదానికి మన చిత్తూరు డిపో నుంచి ప్రారంభించామంటే మన చిత్తశుద్ధి గురించి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే బాధ్యతలు మా మీద పెట్టాడో తప్పకుండా నెరవేర్చుకునేదానికి రాబోయే కాలంలో ఇక్కడున్న శాసనసభ్యులైతే గౌరవ కలెక్టర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క నెల 2 రోజులు కేటాయించి తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు ఒక మహోన్నతమైన కార్యక్రమం జరుగుతా ఉంది. ఎందరో పేదలు ఉన్నారు, వాళ్ళ కోసం ట్రైసైకిల్ అయితేనే, ఫిజికల్ డిసేబుల్డ్ వాళ్ళ కోసం పనిముట్లు అయితేనే అందించేదానికి ఈ రోజు కలెక్టర్ గారు ఏఎల్ఐఎంకో అనే ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల్లో డాక్టర్లు పర్యటించి ఈ రోజు వాళ్ళని ఎంచుకొని ఇక్కడ సుమారు 300 నుంచి 350 మందికి ఈ రోజు ఇవి ఇస్తున్నారంటే తప్పకుండా మీ అందరూ ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వంపై, ఇక్కడున్న బీసీ సంక్షేమ అధికారులు ఎవరైతే వేదిక పైన ఉన్నారో వాళ్ళందరిపై ఉంచాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
మనందరి ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు స్పోర్ట్స్ మినిస్టర్ మండిపల్లి రామప్రసాద్ అన్నగారికి, అలాగే మన చిత్తూరు కలెక్టర్ సుమిత్ గారికి, అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న మా గోపాలన్న గారికి, అలాగే మేయర్ గారికి, చైర్మన్ గారికి, ఇతర మధ్య రాజన్న, ఇతర నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా బీసీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని ఇప్పుడే మా అధ్యక్షుడు రాజన్న గారు చెప్పినట్టు ఏదైనా ఒక అభివృద్ధి జరిగింది, ఒక బీసీలకు కావచ్చు, ఎస్సీలకి, మైనారిటీలకి ఈ రాష్ట్రంలో మంచి జరిగింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే వారికి మంచి జరిగిందని తెలియజేసుకుంటూ, ఈ భవన నిర్మాణం కూడా 2015-16లో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే శాంక్షన్ అయ్యింది. దానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్సీ దొరబాబు గారు ఆ కమిటీలో మెంబర్గా ఉన్నారు కాబట్టి మా చిత్తూరులో బీసీలకి ఒక మంచి భవనం లేదు అని ఈ భవన నిర్మాణం చేయడానికి ఆయన కూడా ఒక ముఖ్య కారణం. అలాగే ఎవరైతే చిత్తూరు బీసీ నాయకులు ఉన్నారో మీ అందరికీ కోరుకునే ఒక్కటే, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీకు అండగా ఉంటుంది. ఈ రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కావచ్చు, ఎవరైనా కూడా ఈ దేశం రాష్ట్రం బాగుండాలి అని కోరుకునే ఏకైక నాయకత్వం మనందరి ఉమ్మడి కూటమి పార్టీ నాయకుల పైన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా పార్టీలో బలోపేతం కావాలి, పార్టీని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత ఈ చిత్తూరు బీసీ నాయకుల పైన కూడా ఉందని తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా, మొన్ననే బీసీ లోన్లు కావచ్చు, ఇప్పుడు బీసీలకు అనేక రకమైన పదవులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ రాబోయే ఉగాది రోజు ఒక మంచి స్థానాన్ని కల్పించబోతుంది. కాబట్టి మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి కూడా ఈ అవకాశం ఆ రోజు ఈ బిల్డింగ్ కట్టుకోవడానికి కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలకు విచ్చేసి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించాల్సిందిగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల్ని కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన కలెక్టర్ గారు ఎప్పుడు ఏ విషయాన్ని అడిగినా కూడా దాన్ని పరిశీలించి ఎమ్మటే రిటర్న్ అంటే స్పందించే ఒక మంచి కలెక్టర్ని మన ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Incharge minister Chittoor జిల్లా అలాగే రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి, మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అలాగే మేయర్లు, సుడా చైర్మన్ అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. 1983లో 82లో పార్టీ ఆవిర్భవించిన రోజు పత్రికా విలేకరులు ఎన్టీ రామారావు గారిని ప్రశ్నించారు, మీరు పార్టీ పెడుతున్నారంటే మీ మేనిఫెస్టో ఏంటి? జ్యోతిరావు పూలే ఆశయాలే నా మేనిఫెస్టోని. ఆ రోజు జ్యోతిరావు పూలేని అందరికీ కూడా మన అప్పటిదాకా చాలా వరకు పాపులారిటీ లేదు పూలే గారు. రామారావు గారు చెప్పిన తర్వాతే జ్యోతిరావు పూలే గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంతగా పాపులర్ కావడం జరిగింది. అలాంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసే సందర్భంగా బీసీలు అందరూ కూడా కలెక్టర్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా మనం రుణపడి ఉండాలి. గత 5 సంవత్సరాల్లో మేము చూస్తే ఏ ఒక్క బీసీ కూడా లోన్ ఇచ్చింది కానీ, ఏ అకామిడేషన్ ఈ రోజు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మన రాబోయే బడ్జెట్లో 49,000 కోట్లు ఈ రోజు బీసీల కోసమే ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. ఇంతకు ముందు మనం జరిగిన మనం గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బీసీల పట్ల ఆయన మాట్లాడితే చెప్పేది ఒకే మాట, తెలుగుదేశం పార్టీ మీది, బీసీలది పార్టీ, మీరే కాపాడుకోవాలి కూడా ఆయన చెప్తుంటారు. మాట్లాడిన ప్రతి సందర్భంలో కూడా ఈ పార్టీ బీసీలది, మీరే కాపాడుకోవాలి పార్టీ అని చెప్తుంటారు. ఇటువంటి ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా మనందరూ చేయాల్సిన అనేక కార్యక్రమాలు గోకులం చెట్లయితే వ్యాక్సిన్ బీసీలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రాబోయే రోజుల్లో మన ఈ దూర విద్య కోసం విదేశీ విద్య చదవడానికి లాస్ట్ టైం వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎవరిని పంపల. ఈ రోజు దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్లో కేటాయింపు జరిగి మన పిల్లలందరూ కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే దానికి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనకు అవకాశం కల్పించారు. ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో రేపు మీకు అందరికీ కూడా లోన్లు అన్ని బీసీ కార్పొరేషన్ ద్వారా బడ్జెట్ అలొకేట్ చేసి మనకందరూ కూడా అన్ని రకాల లోన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని అందిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మనందరం కూడా పురిగించుకుని అందిపుచ్చుకొని మనం ఎదగాల. ఊరికే ప్రతి అందరి దాని మీద మనం ఆశపడకుండా మనకి ఇచ్చిన దాంట్లో ఏ లోన్లు వస్తాయి మనం.